Tirupati జిల్లా వాకాడు స్వర్ణముఖి బ్యారేజ్ ను గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా తనిఖీలు చేశారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాత్రి నుండి ఎడతెరపు లేకుండా కుండపోతగా కురుస్తున్న వర్షాలకు స్వర్ణముఖి నదిపై ఎగువ నుండి జలాలు రావడంతో స్వర్ణముఖి బ్యారేజ్ నందు నాలుగు గేట్లు ఎత్తి పద్దెనిమిది టీఎంసీల జలాలను కిందకు వదిలారు. అనంతరం రాఘవేంద్ర మీనా మాట్లాడుతూ కోట, వాకాడు, చిట్టమూరు మండలాల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, మండలంలో ఏదైనా అవసరమైనప్పుడు మండల తహసీల్దార్ని సంప్రదించాలని అని తెలియజేశారు. ఆయన వెంట మండల తహసీల్దార్ Ramaiah, M P D O Annapurnarao, irrigation A E Krishnaiah మరియు రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ తెలుసు, మన డివిజన్లో భారీ వర్షం పడుతున్నాయి. ఆ, గత లాస్ట్ టూ డేస్ నుంచి ఇది జరుగుతుంది. ఆ, నిన్న రాత్రి especially these three mandals, Kota, Vakadu, Chittamur, ఇక్కడ eighty eighty mm, eighty seven mm లాగా భారీ వర్షం ఉంది. ఆల్రెడీ అన్ని డిపార్ట్మెంట్కి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది, especially regarding the tank monitoring of the tank capacity, because అది ఈ ఈ ఇప్పుడు మన డివిజన్లో కొన్ని కొన్ని tanks already seventy eighty percent full ఉందా. సో దీనికోసం అది మానిటరింగ్ జరుగుతుంది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి అది ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ, మళ్ళీ ఎంఆర్ఓస్కి అండ్ అన్ని డిపార్ట్మెంట్స్కి ఒక ఇన్స్ట్రక్షన్ వచ్చింది. ఆ ఇన్స్ట్రక్షన్లో they have to monitor the situation in the villages. ఎక్కడైనా ఏమేమి ఇష్యూస్ ఉందా, కోజ్వే బ్రీచ్ ఉందా, అది ఎంఐ ట్యాంక్ ఓవర్ఫ్లో ఉందా, ఎలక్ట్రిసిటీలో ఏమేమి సమస్య ఉంది, అది ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కంట్రోల్ రూమ్ అన్నిటికీ దగ్గర ఉంది. సో సిటిజన్లో నాది ఒక రిక్వెస్ట్, మీరు బయట వెళ్ళొద్దు, వితౌట్ ఎనీ వర్క్ మీరు బయట వెళ్ళొద్దు, మీరు మీ ఇంటికి ఉండాలి. ఆ, తర్వాత మీకు ఏమేమి సమస్య వస్తే మీరు control room, M R O control room, తర్వాత నా sub collector office control room కూడా ఉంది, అక్కడ మీరు చెప్పాలి. అండ్ అది అన్ని డిపార్ట్మెంట్ మన తరఫున నుంచి మనం ఆ, అది ప్రయత్నం చేస్తున్నాము. ఎక్కడైనా ఒకటి లైఫ్ లాస్ కూడా, ఒకటి డ్యామేజెస్ కూడా, దీనికోసం ఆల్రెడీ మనం ప్రయత్నం చేస్తున్నాము. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.